ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చేను చక్కటి ఏకాదశి పాటలు. ఆషాఢమాసమున తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస వ్రత దీక్షకు ప్రారంభం ఈ రోజే తొలి రోజు. పన్నగ శయనారావా పాల సముద్రములోన ఆదిశేషుని పైన పవళించిన దేవారావా, పూజలు గై కొనుమా స్వామి, పూజలు గై కొనుమా. ఆషాఢమాసములో తొలి ఏకాదశి చాతుర్మాస వ్రత దీక్షకు ఆరంభం తొలి రోజు ఈ ఏకాదశి. నాలుగు నెలలు స్వామి యోగ నిదుర చేస్తాడని లోకమునందరూ భావిస్తారు. నాలుగు నెలలు స్వామి యోగ నిదుర చేస్తాడని లోకమునందరూ భావిస్తారు. హరిని దురిస్తే జగమే శూన్యం కాదా, హరిని దురిస్తే జగమే శూన్యం కాదా. నటనలు చాలయ్యా స్వామి, నీవు నిజముగా నిదురించదవా ఓ నారాయణ. పన్నగ శయనారావా దేవా. పాల సముద్రము పైన ఆదిశేషుని పైన పవళించేవో దేవా, మా పూజలు గై కొనరావా, మా పూజలు గై కొనరావా. ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస వ్రత దీక్ష ప్రారంభమైన రోజు. చాతుర్మాస దీక్షలు పోని నిన్ను సేవించి ధన్యత పొందేను. చాతుర్మాస దీక్షలు పోని నిన్ను సేవించి ధన్యత పొందేను. ఋషులు మునులు పీఠాధిపతులు ఈ నాలుగు నెలలు నిన్ను నియమనిష్టలతో వ్రత దీక్ష చేసి నిన్ను పూజించేను, మోక్షమును పొందేను దేవా.
ఋషులు మునులు పీఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేసి నిన్ను పూజించి మోక్షమును పొందెను దేవా. పన్నగ శయనారావా దేవా పాల సముద్రము పైన ఆదిశేషుని పైన పవళించే ఓ నారాయణ పూజలు గై కొనగారావా. ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస వ్రత దీక్ష ఆరంభమైన రోజు ఏకాదశిన విష్ణు సహస్ర నామాలు చదివిన చాలు కలుగును అపార పుణ్యం. ఏకాదశిన విష్ణు సహస్రనామాలు చదివిన చాలు కలుగును అపార పుణ్యం. నీ జపతపములు చేసిన వారికి పుణ్యం పురుషార్థం దేవా. నీ జపతపములు చేసిన వారికి పుణ్యం పురుషార్థం దేవా. ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస దీక్ష ప్రారంభమైన రోజు పన్నగ శయనారావా పాల సముద్రము పైన ఆదిశేషుడి పైన పవలించిన దేవా పూజలందుకొనగై కొనరావా పూజలేలగై కొనరావా. చాలించు ఇక నీ యోగ నిదుర మేలుకొని మా పూజలు అందుకోవయ్యా నారాయణ అందుకోవయ్యా మా పూజలందుకోవయ్యా లక్ష్మీనారాయణ. తొలి ఏకాదశి రోజున శయన Ekadashi అని కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని ఈ నాలుగు నెలలనే చాతుర్మాసమని అని వ్రతము పేరిట పూజలు చేసుకుందురు. సురులు మునులు ఋషులు పీఠాధిపతులు స్వామిని పూజించి వ్రత దీక్షను చేసి పుణ్యం పురుషార్థం పొందెదరు. పుణ్యం పురుషార్థం పొందెదరు. ఆషాఢ మాసమున తొలి ఏకాదశి చాతుర్మాస దీక్ష ప్రారంభమైన తొలి రోజు మేలుకోవయ్య నారాయణ, మా పూజలు గై కొనరావేళ, మా పూజలు గై కొనరావేళ శ్రీ లక్ష్మీనారాయణ.